మనందరం కూడా చాలామంది యూట్యూబ్లలో కావచ్చు, పలు రకాలుగా సలేశ్వర పుణ్యక్షేత్రం గురించి చాలామంది గురించి తెలుసుకుంటున్నారు. అదేవిధంగా దానిలో భాగంగా నేను కూడా ఈ సలేశ్వర క్షేత్రం యొక్క చరిత్ర గురించి, దాన్ని అక్కడ ఉండేటువంటి చారిత్రక ఆధారాల గురించి, అదేవిధంగా ఆ యొక్క జాగ్రఫికల్ పాయింట్ భౌ భౌగోళిక పరిస్థితుల గురించి చాలా విషయాలపైన చాలా రోజుల నుంచి నేను ఒక రీసెర్చ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థల పురాణం గురించి కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి చెంచులని చెంచులని అక్కడ వచ్చేటువంటి ఋషులని, ఆ యొక్క స్థల పురాణము, ఆ దాని యొక్క ఆధ్యాత్మికత గురించి, అక్కడ కొన్ని విషయాల గురించి నేను చాలా డెప్త్గా వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత నేను ఈ విషయాల్ని, అంటే నేను రీసెర్చ్ చేసిన తర్వాత నా రీసెర్చ్లో వచ్చినటువంటి కొన్ని రిజల్ట్స్ని మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. అయితే మొట్టమొదట సలేశ్వర చరిత్ర గురించి డిస్కస్ చేసే ముందు ఒక పరిచయం, సలేశ్వరం దాని గురించి ఒక పరిచయం. పరిచయం ఏంటంటే, సలేశ్వరము అనేది తెలంగాణలోని తెలంగాణ రాష్ట్రంలోని నగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట తాలూకాలో లింగాల మరియు లింగాల మండలం అనే ప్రాంతంలో ఈ యొక్క సలేశ్వర క్షేత్రం అనేది, పుణ్యక్షేత్రం అనేది ఉంది. ఇంకా ఈ సలేశ్వర క్షేత్రము శ్రీశైలం నుండి కనుక మనం సలేశ్వరానికి వచ్చినట్లయితే నలభై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇక ఆ విధంగా మనకు అచ్చంపేట నుండి వచ్చే వాళ్ళకి యాజ్ యూజువల్గా మున్ననూరు ఏదైతే <clears throat> మనకి ఏదైతే చెక్ పాయింట్ ఉందో అక్కడ నుంచి మనకి ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు అయితే అవుతుంది. ఈ యొక్క ఇంట్రడక్షన్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ప్రకృతి రమణీయత, ఎందుకు ప్రకృతి రమణీయత అంటున్నాం అంటే సలేశ్వరం అనేది ఎక్కడుంది? కంప్లీట్గా కంప్లీట్ నల్లమల అడవిలోని నట్ట నడిమధ్యలో, నల్ల నల్లమల అడవికి నట్ట నడిమధ్యలో ఉంటుంది. కాబట్టి ప్రకృతి రమణీయత గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ప్రకృతి రమణీయత అనేది బ్రహ్మాండంగా ఉంటుంది ప్రకృతి అనేది. ఎందుకంటే రకరకాల పక్షులు, రకరకాల రకరకాల జంతువులు, రకరకాల చెట్లు, రకరకాల పండ్లు, చాలా రకాలైనటువంటి ప్రకృతి వైప ప్రకృతి పరంగా చాలా అందమైనటువంటి ప్రదేశం అన్నమాట. అదేవిధంగా ఇంకా చరిత్ర పరంగా కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, ఈ యొక్క సలేశ్వరానికి కొంత ప్రత్యేకతనే ఉందన్నమాట. ఇది చాలా డెప్త్ వ్యాలీలో ఉండడం వల్ల జనాలకు చోరు అవ్వడము, ప్రజలకు చోరు అవ్వడంలో కొంత ఆలస్యం జరిగింది. ఒకవేళ దీన్ని ముందుగా గుర్తించుంటే శ్రీశైలం కంటే చాలా గొప్ప పుణ్యక్షేత్రంగా వెలసిల్లేది, ఇది బాగా డెవలప్ అయ్యేది అన్నమాట.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఉన్నటువంటి కొన్ని ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వల్ల, అంటే వాటి యొక్క ప్రభుత్వ చట్టాల పరంగా కొన్ని అడ్డంకులు ఉండడం ద్వారా ఈ ప్రదేశము అనుకున్నంత వేగంగా అభివృద్ధి చెందడంలో అలసత్వం అయితే జరిగింది. జాతర అనేది ఈ యొక్క సలేశ్వర క్షేత్రం యొక్క జాతర, తెలంగాణలో జాతర అంటాము. ఈ జాతర అనేది సంవత్సరానికి ఒకసారి ఉగాది వెళ్ళిన తర్వాత చైత్ర పౌర్ణమి, అంటే ఉగాది అయిపోయిన తర్వాత వచ్చేటువంటి మొదటి పుణ్యానికే ఈ యొక్క సలేశ్వర పుణ్యం అంటాం దీన్ని. ఈ జాతర వచ్చేసి చైత్ర పౌర్ణమి అంటే ఉగాది వెళ్ళిన తర్వాత మొదటి పౌర్ణమి రోజు, పౌర్ణమి నుంచి నాలుగు రోజులు జాతర సాగుతుంది, కొనసాగుతుంది. అయితే లేటెస్ట్ అప్డేషన్ ఏంటంటే నగర్ కర్నూలు జిల్లా యంత్రాంగం అనేది రెండు వేల ఇప్పుడు ఇప్పుడున్నటువంటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మన ఏప్రిల్లో జరిగినటువంటి ఫెస్టివల్ ఏదైతే ఉందో దాంట్లో ఒక నలుగురు ఒక ముగ్గురు చనిపోవడం జరిగింది. ఎందుకంటే కరోనా కారణంగా మూడు సంవత్సరాలు బంద్ ఉండడం వల్ల మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి భారీ మొత్తంలో భక్తులు రావడంతో అక్కడ కొంత ఫారెస్ట్ అండ్ పోలీసులు అనేది మెయింటెనెన్స్ చేయడం అనేది కొంతవరకు వైఫల్యం జరిగి వాళ్ళు చనిపోవడం జరిగింది. సో అటువంటి, ఎందుకంటే పబ్లిక్ ఫ్లో ఎక్కువ ఉంది అనమాట, అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి రెగ్యులర్గా చేస్తే తప్పేంది అనే ఆలోచనతోటి జిల్లా యంత్రాంగం అనేది కొంత మేరకు ఇది చేసినారు. ప్రభుత్వానికి అప్పీల్ పెట్టుకుంటూ వాళ్ళ నుంచి అప్రూవల్ వచ్చింది. నేను ఇప్పటి నుండి రెగ్యులర్గా జరుగుతుందనేది ఒక వార్త అయితే వర్కింగ్ రన్నింగ్లో ఉంది. ఈ జాతరకు ఈ జ ఇప్పుడు ఇంత ఇప్పటి వరకు ఈ సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరిగింది, ఇప్పుడు రెగ్యులర్గా జరుగుతుంది అనేసి చెప్తున్నారు. అయితే అది కూడా సంతోషమే అనుకోండి, ఎప్పుడైనా వెళ్ళి మనం సందర్శించుకోవచ్చు ఇబ్బంది లేకుండా. ఎందుకంటే అంత మంచి ప్రదేశాన్ని ఒక్కసారి కూడా నాకు తెలిసి సలేశ్వరం ప్రాంతం, సలేశ్వర పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఒక్కరు తెలిసిన ప్రతి ఒక్కరు ఒక్కసారైనా ప్రదర్శి ఒక్కసారైనా దర్శించుకోవడము ముఖ్యము. ఎందుకంటే దేవుడి పైన భక్తి కంటే కూడా ప్రకృతి అందాల కోసమైనా సరే అక్కడ ఒకసారి వెళ్ళాలి మనం. దేవుడి పైన నిజంగా భక్తి ఉన్న వాళ్ళు వెళ్ళి వస్తే ఇంకా మంచిది. ఒకవేళ అట్లా కాదు అనుకున్నా కానీ ప్రకృతిని ఆస్వాదించడానికి, ఆ యొక్క అడవి యొక్క రమణీయతను ఆస్వాదించడానికి ఒకసారి వెళ్ళి రావచ్చు మనము. అయితే ఈ జాతరకి వెళ్ళాలంటే మనం తప్పనిసరి ఏదైతే చెక్ పాయింట్ ఉందో, అమ్రాబాద్ దాటిన తర్వాత వచ్చేటువంటి చెక్ పాయింట్ ఏదైతే టైగర్ బ్లూ స్టాచ్యూ ఉన్న దగ్గర, అక్కడ నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే అడవిలోకి ప్రయాణించాల్సి ఉంటుంది. మరి ఇరవై ఐదు కిలోమీటర్లు ఒక ఇరవై కిలోమీటర్లు అయితే వాహన ప్రయాణం జరుగుతుంది. చాలా కష్టం మీద అయితే ఒక ఇరవై కిలోమీటర్లు వాహన ప్రయాణం జరుగుతుంది. మిగిలిన ఐదు కిలోమీటర్లు మాత్రం ఎట్టి పరిస్థితుల ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము నడిచే వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ దిగాల్సింది లోయలోకి, ఐదు కిలోమీటర్లు మనం లోయలోకి వెళ్ళాల్సి ఉండేది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి నడక కూడా అది. ఎందుకంటే ఆ జర్నీ అక్కడ అదేంది దారి అనేది చాలా కొద్ది మొత్తంలో ఉంటుంది. దాని గురించి మనం ముందు ముందుగా డిస్కస్ చేద్దాం.
అయితే ఐదు కిలోమీటర్లు మనము లోయలోకి వెళ్ళాల్సి ఉంటుంది. మనం వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత ఈశ్వరుడు భగవాన మనకి లింగమయ్య స్వామి రూపంలో దర్శనం జరుగుతుంది, దర్శనం ఇస్తాడు ఈ ఐదు కిలోమీటర్ల లోయలోకి దిగిన తర్వాత. ఇక్కడ ఇంకొక వింత ఏంటంటే ఇక్కడ ఈ వ్యాలీ లోపల, ఈ లోయ లోపల మూడు ఒక మూడు వందల అరవై రోజులు twenty four by seven three sixty days కంటిన్యూస్గా ఒక వాటర్ ఫాల్, చాలా బ్రహ్మాండమైనటువంటి వాటర్ ఫాల్. అది చూస్తే చాలా బాగా అనిపిస్తుంది, మన మనసుకు చాలా ఉత్సాహంగా అనిపిస్తుంది. అట్లాంటి ఒక జలపాతము కంటిన్యూస్గా ఫ్లో అవుతుంది అనమాట. గుండా వాటర్ పైనుంచి కిందికి పడుతుంది, ఆ కింది నుంచి గుండంలో పారుకుంటూ ముందుకెళ్ళి కృష్ణానదిలో కూడా కృష్ణానదిలో కలుస్తుంది అనమాట. మూడు వందల అరవై రోజులు కలుస్తుంది. ఇది దీని సలేశ్వర క్షేత్రం యొక్క ఒక చిన్నపాటి పరిచయం. ఇంకా సలేశ్వర క్షేత్రం యొక్క చరిత్ర విషయానికి వచ్చినట్లయితే ముందుగా చెప్పుకున్నట్టు సలేశ్వర క్షేత్రం అనేది ఒక ప్రకృతి రమణీయమైనటువంటి ప్రదేశం కాబట్టి దీనిపైన మన నిజాం రాజు యొక్క కన్నుపడ్డది. ఏంది, మన యొక్క రాష్ట్రపతి గారు ఏ విధంగా అయితే శీతాకాల విడిది కింద ఢిల్లీ నుంచి మనకి హైదరాబాద్కు బొల్లారంకి ఎట్లయితే శీతాకాల విడిది కింద వస్తాడో అట్లనే మన నిజాం ప్రభువు కూడా వందేండ్ల కిందనే, వంద సంవత్సరాల కిందనే వేసవి విడిదిని పట్టణంలో బాగా, హైదరాబాద్లోని పట్టణంలో బాగా హీట్ వస్తుంది అనేసి ఇక మంచి చెట్ల మధ్యలో ఆహ్లాద ఆహ్లాదకరంగా గడపాలనుకున్నాడు మన నిజాం రాజు. అక్కడ ఏం చేసిండు, ఇక ఒక వేసవి విడిదిని నిర్మించుకుండు. దానికి ఒక పేరు కూడా పెట్టుకుండు. ఏంది, పరాహాబాద్ అనే ఒక పేరు పెట్టుకున్నాడు. పరహాబాద్. అయితే ఈ పరహాబాద్కు అంతకు ముందున్న పేరు ఏంటంటే పూల చెలమల. ఈ పూల చెలమల అనే ప్రదేశానికి వచ్చేసి ఆయన వేసవి విడిదిని కట్టుకొని దానికి పరహాబాద్ అనే పేరు ఇచ్చుకుండు. ఇప్పుడు అది కా నిజాం కా నిజాం ప్రభువు తర్వాత, నిజాం రాజ్యం పోయిన తర్వాత భారత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రాంతం అనేది మనం చెక్ పాయింట్ అనే పిలుచుకుంటున్నాం. ఈ పూల చెలమల అనే ప్రాంతాన్ని నిజాం ప్రభువు కట్టినటువంటి అదేంది పరహాబాద్ అనే ప్రాంతాన్ని చెక్ పాయింట్ అని అంటున్నాం. అయితే ఇంకొక విషయం ఏంటంటే, చారిత్రకపరమైన ఇంకొక విషయం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలోని భారత ప్రభుత్వం అడవి మృగాలను, అడవి జంతువులను సంరక్షించడం జరుగుతుందన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో భారత ప్రభుత్వము టైగర్ రిజర్వ్ జోన్, ఇది దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ జోన్, నల్లమల పులుల సంరక్షణ కేంద్రం అని అంటాం. ఇది దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ జోన్ అనమాట, చాలా పెద్ద ఉందన్నమాట. అయితే నిజాం విడిది, మరి ఇప్పుడు నిజాం విడిది అంటున్నాం కదా, అంటే అప్పుడు పరహా పరహాబాదు లేదంటే చెల్లమ పూల చెల్లమల్ల అనే ప్రదేశం నుండి, అంటే ఇప్పుడు చెక్ పోస్ట్, చెక్ పాయింట్, ఈ చెక్ పాయింట్ నుండి ఇరవై రెండు ఇరవై ఐదు కిలోమీటర్లు లోపలికి వెళ్తే సలేశ్వరం బేస్ క్యాంప్, ఇరవై కిలోమీటర్లు ఇరవై రెండు కిలోమీటర్లు మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే సలేశ్వరం బేస్ క్యాంప్ వస్తుంది. మనం ఏమన్నాం అంటే మొదట చెప్పుకున్నాము, ఇరవై ఐదు కిలోమీటర్లు జర్నీ చేయాల్సి ఉంటుంది, అడవి అడవి గుండా ఇరవై ఐదు కిలోమీటర్లు జర్నీ చేయాల్సి ఉంటుంది, దాంట్లో ఇరవై కిలోమీటర్లు వాహన ప్రయాణం జరుగుతుంది అనుకున్నాం కదా ముందుగా చెప్పుకున్నట్టుగా.
ఈ యొక్క ఫారెస్ట్ నుంచి అంటే ఈ చెక్ పాయింట్ నుంచి ఒక ఇరవై ఇరవై రెండు కిలోమీటర్లు వెళ్తే సలేశ్వరం బేస్ క్యాంప్ వస్తుంది. ఆ బేస్ క్యాంప్లో బండ్లు ఆపుకోవాలి. బండ్లు ఆపుకొని అది అది కూడా చాలా కష్టమైనది. ఎందుకంటే సంవత్సరంలో ఒకసారి జరిగినప్పుడు నంబర్ ఆఫ్ వెహికల్స్ కర్ణాటక ఒక వివిధ రాష్ట్రాలకు వెళ్ళి వివిధ ప్రదేశాలకు వెళ్ళి జనాలు వస్తుండడంతో అక్కడ వాహనము రస్తా అనేది ఎక్కువగా ఉంటుండే. ఇప్పుడు రోజుకు రెగ్యులర్గా పెడితే కొంచెం తక్కువ ఉండొచ్చు. Saleshwaram base camp forest base క్యాంప్కి వెళ్ళి అక్కడ బండ్లు ఆపుకొని లోయలకు ఐదు కిలోమీటర్లు జర్నీ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక వాహనాలు ఆపిన తర్వాత ఐదు కిలోమీటర్ల లోనికి నడవాల్సిందే కాబట్టి నడుస్తాము. నాలుగు కిలోమీటర్ల జర్నీ అయిన తర్వాత మనకు వాటర్ ఫాల్ కనిపిస్తుంది. ఇంకో కిలోమీటర్ ముందుకెళ్ళి ఆ వాటర్ ఫాల్లో స్నానం చేసి, అంటే వాటర్ ఫాల్ కింద వాటర్ ఫాల్ కింద అంటే గుండంలో స్నానం చేసి, వాటర్ ఫాల్ వచ్చి కింద పడుతుంది. ఆ కింద పడిన జనము గుండం గుండం ద్వారా బయటికి వెళ్తుంది అనమాట. ఆ గుండంలో స్నానం చేయాల్సి ఉంటుంది అనమాట. స్నానం చేసి దైవ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం, భక్తులు గమనించదగ్గ విషయం ఏంటంటే, భక్తులు కానీ ఇక్కడ వచ్చేటువంటి ప్రజలు ఎవరైనా సరే గమనించదగ్గ విషయం ఏంటంటే, వాహనాలు ఆపి ఐదు కిలోమీటర్ల లోపల నడవాల్సింది అనుకున్నా నాలుగు కిలోమీటర్లు నడిచిన తర్వాత జలపాతం కనిపిస్తుందని చెప్పినా కానీ ఇక్కడ మూడు నుంచి ఐదు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్ల జర్నీ ఉంటుంది కదా, దాంట్లో మూడు నుంచి ఐదు కిలోమీటర్లు అంటే రెండు కిలోమీటర్లు సాఫీగా వెళ్ళొచ్చు. ఆ మిగిలినటువంటి మూడు నుంచి ఐదు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఏదైతే దూరం ఉంటుందో ఇది చాలా అత్యంత ప్రమాదకరంగా ఉంటుంది. ఎందుకంటే దారి అనేది చాలా తక్కువ మొత్తంలో ఉంటుంది. ఏమాత్రం మనం తడిబిడైనా వెళ్ళి లోయలో పడే పరిస్థితి వస్తుంది. సరే, ఈ ఇక క్రమక్రమంగా అక్కడ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి కొంత ప్రమాదం లేకుండా చేస్తున్నారు. కానీ ఈ చేస్తున్న కొద్దీ కూడా ఎంతైనా లోయలో వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి మనము ఆ మనం ఎంత అక్కడ డెవలప్మెంట్ స్టార్ట్ చేసినా కానీ లోయ కాబట్టి మనం భద్రంగా వెళ్ళడమే ముఖ్యం అనమాట. ఎందుకంటే ఇంకా ఒకనొకప్పుడైతే అరికాలు పెట్టి ఒక కాలు పట్టేది, ఒకటే కాలు పట్టేంత జాగలో చాలా మంది జన భక్తులు అక్కడ సందర్శించేవాళ్ళు, అంత ప్రమాదకరమైనటువంటి జర్నీ చేసి. కానీ ఎవరు ఏ రోజు కూడా అక్కడ మరణించిన దాఖలు లేవు. ఈ ఒక రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మాత్రమే జర ఒక ముగ్గురు మరణించడం అనేది జరిగింది. అది బాధాకరమైన విషయమే, అట్లా జరిగి ఉండాల్సింది కాదు, ఎప్పుడు కూడా జరగలే అక్కడ అట్లా. ఇలా నడిచి గుండంలో స్నానం చేసి మనము ఇక గుండంలో స్నానం చేయడం అయితే జరుగుతుంది కదా అక్కడికి వెళ్ళిన తర్వాత. ఆ గుండంలో స్నానం చేసి ఇక తూర్పు దిక్కుగా మళ్ళంగానే మనకు రెండు గర్భగుళ్ళు కనిపిస్తాయి. జర ముందుకు వెళ్ళి పైకెక్కి ఆ గర్భగుడిలో గుళ్ళో లింగమయ్య స్వామిని దర్శించుకొని ఇక ఈ మనం వెనక్కి మళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ గమనించదగ్గ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ పూజారులు వచ్చేసి చిన్నము కాదు, శైవ శైవ ఆలయము అంటారు. శైవులు వైశ్యులు అనే వాళ్ళు. శైవులు అంటే శివునికి సంబంధించిన వాళ్ళని శైవులు అంటారు, వీరశైవులు వీరశివుడు అని అంటాము. అదేవిధంగా వైష్ణవులు అంటే విష్ణువు, విష్ణువుకు సంబంధించిన వాళ్ళే వైష్ణవులు అంటాము. ఇది శైవ ఆలయము అయినప్పటికీ అక్కడ అయ్యగారులు అంటే బ్రాహ్మణులు అనేవారు పూజలు నిర్వహించరు. అక్కడ స్థానిక చెంచులు మాత్రమే పూజలు నిర్వహిస్తారు. ఇది నోటెడ్ పాయింట్ అనమాట. Next historical evidences. మరి మనం ముందు ఏం చెప్పాలంటే చాలా చరిత్ర ఉంటుంది. మరి చరిత్ర ఉంటుందనగా దానికి ఆధారాలు కూడా కావాలి కదా. దానికి ఆధారాలు కూడా కావాలి కాబట్టి దానికి సంబంధించిన కొన్ని ఆధారాలు, నాకు తెలిసినటువంటి కొన్ని ఆధారాలను మీ ముందు ఉంచే పని చేస్తున్నాం. ఎందుకంటే నన్ను కొంతమంది సంప్రదించినప్పుడు కొంత మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. అదే ఇన్ఫర్మేషన్ ఇవాళ వికీపీడియాలో కూడా కొంత ప్రజెషన్ వికీపీడియాలో కూడా కొంత మేరకు వస్తుంది. సంతోషం, ఎందుకంటే మన రీసెర్చ్ అక్కడ కూడా ఉంది కాబట్టి. అయితే ఈ హిస్టారికల్ ఎవిడెన్సెస్ గురించి మనం చెప్పుకునే ముందు ఈ యొక్క సలేశ్వరాన్ని ఫస్ట్ ఒక ఇద్దరు ఇద్దరు రాజవంశాలు, ఒక రెండు రాజవంశాలు ఉపయోగించుకోవడం జరిగింది. దాంట్లో మొట్టమొదట ఇక్ష్వాకులు అనేవాళ్ళు ఇక్ష్వాకులు అనేవాళ్ళు ఏం చేశారంటే, ఇక్ష్వాక రాజవంశం ఏం చేసినారంటే బౌద్ధ రామ బౌద్ధ క్షేత్రంగా ఇక్ష్వాకుల కాలంలో ఈ సలేశ్వరం అనేది బౌద్ధ క్షేత్రంగా, అదేవిధంగా విష్ణుకుండీనులు, ఎందుకంటే శాతవాహనుల తర్వాత శాతవాహనుల తర్వాత శాతవాహనుల చరిత్ర గురించి మనకు తెలుసు. భారతదేశంలో చాలా ఎక్కువ మొత్తం భూభాగాన్ని పరిపాలించినటువంటి రాజులు శాతవాహనులు. వీళ్ళకు కూడా కోటిలింగాల ప్రాంతాలలో వీళ్ళ యొక్క జన్మస్థలాలు ఉన్నాయి. సరే, కొంతమంది ఆంధ్రాలో జన్మస్థలాలు ఉన్నాయని, కొంతమంది తెలంగాణలో ఉన్నాయంటారు. అదేవిధంగా విష్ణుకుండీనుల తర్వాత అంత మొత్తంలో రాజ్యస్థాపన చేసిన వాళ్ళు విష్ణుకుండీనులు. ఈ యొక్క చరిత్రకారులు కనుక పక్కాగా సలేశ్వరం వచ్చి ఈ చరిత్ర రీసెర్చ్ కనుక చేస్తే బహుశా విష్ణుకుండినుల యొక్క జన్మస్థలం కావచ్చు, వాళ్ళ యొక్క రాజ రాజ్యం అనేది ఈ యొక్క సలేశ్వర క్షేత్రం నుంచి ప్రారంభమై ఉండొచ్చు. లేకపోతే సలేశ్వర క్షేత్రానికి వాళ్ళకు ఉన్నటువంటి సమ్ రిలేషన్షిప్, వాళ్ళ యొక్క సంబంధాలు ఏ విధంగా ఉండేది అనే దాని గురించి కూడా క్లియర్గా తెలుస్తాయి. కాకపోతే వాళ్ళకి సంబంధించిన కొన్ని శా శాసనాలు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని దీన్ని నిర్మాణపరమైనటువంటి ఇటుకలకు సంబంధించినటువంటి ఆధారాలు కానీ ఉండడం జరిగింది. వాటి గురించి మనం ఒకసారి డిస్కస్ చేసినట్లయితే ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ క్షేత్రంగా, అదేవిధంగా విష్ణుకుండినుల కాలంలోని ఇది శైవ క్షేత్రంగా వెలసిల్లింది అనమాట. శైవ అయితే ఈ ఇక్ష్వాకుల కాలంలోని కాలానికి ఈ ఇక్ష్వాకులు అనే వాళ్ళకు ఈ సలేశ్వరానికి ఏమిటి సంబంధము అనడానికి గల ఆధారాల గురించి మనం చెప్పుకుందాం. ఫస్ట్ చెప్పుకునే ముందు ఏంటంటే నాగార్జున కొండ గురించి మనం విన్నాం. గుంటూరు జిల్లాలోని నాగార్జున సాగర్, నాగార్జున కొండ గురించి మనం విని ఉంటాం, అందరు కూడా విని ఉంటారు. ఈ నాగార్జున కొండలో నాగార్జున కొండలోని ఏం జరిగిందంటే చాలా బౌద్ధ క్షేత్రం, బౌద్ధానికి సంబంధించినటువంటి ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి చాలా చాలా పురావస్తు శాస్త్ర పురావస్తు శాఖ వాళ్ళు రీసెర్చ్ చేసినప్పుడు, తవ్వకాలు జరిపినప్పుడు చాలా మొత్తం ఎక్కువ మొత్తంలోని ఆధారాలు అనేది బయలుపడడం జరిగింది బయలుపడడం జరిగింది. అయితే ఇది నాగార్జున కొండలోని ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి క్రీస్తు శకం రెండు వందల అరవయో సంవత్సరం నాటి శాసనం చూలదమ్మగిరి శాసనం గురించి ప్రస్తావన ఉంది.
అయితే నాగార్జున కొండలోని ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి ఇక్ష్వాకుల కాలం ఇప్పుడు రెండు వందల అరవై క్రీస్తు శకం రెండు వందల అరవైలో వాళ్ళ వాళ్ళ యొక్క పరిపాలన కాలం, రూలింగ్ కాలం. అయితే ఈ యొక్క రెండు వందల అరవై కాలం నాటి ఒక శాసనం ఉంది, దాన్ని చూలదమ్మగిరి శాసనం అంటారు అనమాట. చూలదమ్మగిరి గురించి ప్రస్తావన. అయితే ఈయన ఆనాటి చూలదమ్మగిరిని ఈనాటి సలేశ్వరంగా చెప్పుకోవడం, ఈనాటి సలేశ్వరంగా పిలవడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మరి అందుగల ఆధారాలు ఏమున్నాయని అంటాం. ఎందుకంటే అక్కడ దొరికినటువంటి చూలదమ్మగిరి శాసనం ఏదైతే ఉందో, ఈ చూలదమ్మగిరి అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఎక్కడ ఉన్నాయంటే మనకు ఈ చూలదమ్మగిరి అయితే ఈ చూలదమ్మ గురించి ఆధారాల గురించి మనం చెప్పుకునే ముందు ఈ చూలదమ్మగిరి గిరిని ఇక్ష్వాకులు ఏ విధంగా ఉపయోగించుకునే వాళ్ళ గురించి దాని గురించి తెలుసుకుందాం. నాగార్జున కొండ పైన క్రీస్తు శకం రెండు వందల అరవై సంవత్సరంలో ఇక్ష్వాకుల శాసనము చూలదమ్మగిరి శాసనం దొరికింది. ఆ చూలదమ్మగిరి అనే చూలదమ్మగిరి అనే ప్రాంతం గురించి అంటే రెండు వందల అరవై సంవత్సరంలో రెండు వందల అరవై సంవత్సరం గురించి వివరించేటువంటి ఒక శాసనం దొరికింది. ఆ శాసనంలోని చూలదమ్మగిరి అనే ప్రాంతం యొక్క ప్రస్తావన ఉంది. ఆ చూలదమ్మగిరిని ఇక్ష్వాకులు, ఈ చూలదమ్మగిరిని ఈనాటి సలేశ్వరంగా చెప్తున్నాం. ఈ చూలదమ్మగిరిని ఇక్ష్వాకులు ఏ విధంగా ఉపయోగించుకున్నారు, అందుకల ఆధారాలు మనం చెప్పుకుందాము. అయితే ఇక్ష్వాకులు శ్రీలంక నుంచి వచ్చేటువంటి బౌద్ధ బౌద్ధ సన్యాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఇక్కడ బౌద్ధ ఆరామాలు, బౌద్ధ విహారాలు కట్టించారనమాట. ఇక్కడ ఆరామాలు అంటే ఏంటంటే ఆశ్రమాలు, విహారాలు అంటే విడిదులు. అయితే శ్రీలంక నుండి వచ్చినటువంటి బౌద్ధ సన్యాసులకు అక్కడ ఆరామాలు, అదేవిధంగా విహారాలు అంటే ఆశ్రమాలు కట్టి అక్కడ విహరించడానికి అవకాశంగా ఈ యొక్క ఇక్ష్వాకులు వాళ్ళకు ఆశ్రమం కల్పించేవారు. అయితే కాలక్రమంగా అవి ప్రకృతి యొక్క వైపరీత్యాల వల్ల అవి కనుమరుగైపోయినాయి. అయితే మరి ఇందుకు గల ఆధారాల గురించి మనం కావాలన్నాం కదా, ఆధారం ఏంటంటే లింగమయ్య గుడిలోని సలేశ్వర లింగమయ్య గుడిలో లభించినటువంటి ఇటుకల యొక్క సైజు రెండు వందల అరవయో సంవత్సరంలో క్రీస్తు శకం రెండు వందల అరవైలో అరవయో శాసనంలో వివరించినటువంటి, అదేవిధంగా నాగార్జున కొండపైన దొరికినటువంటి కొన్ని ఇటుకల ఇటుకల యొక్క సైజు, ఇక్కడ సలేశ్వరంలో లింగమయ్య గుడిలో వాడినటువంటి కొన్ని నిర్మాణంలో వాడినటువంటి కొన్ని ఇటుకలు సేమ్ సైజు ఉన్నటువంటి ఇటుకలు అనమాట. Sixteen by ten by three అంటే పదహారు ఇంచులు పది పదహారు ఇంచుల పొడవు, పది ఇంచుల వెడల్పు, మూడు ఇంచుల హైటు ఉన్నటువంటి ఇటుకల యొక్క ఇటుకలు అవే నాగార్జున కొండపైన బయలుపడినాయి, ఇక్కడ కూడా బయలుపడినాయి. అంటే సేమ్ కాలంలో ఇక్ష్వాకుల కాలంలోనే ఇక్ష్వాకులు ఇక్కడ వచ్చారనడానికి ఈ యొక్క ఇటుకలే ప్రధాన ఆధారాలు అనమాట. అదేవిధంగా లింగమయ్య గుడిలోని బ్రహ్మలిపిలో ఉన్నటువంటి మరొక శాసనం కూడా ఇందుకు గల ఆధారము.
రెండవది మరి విష్ణుకుండినుల గురించి కూడా తెలుసుకుందాం. మరి అయితే విష్ణుకుండినులు అనేవారు క్రీస్తు శకం మూడు వందల అరవై నుంచి మూడు వందల డెబ్బై కాలంలో విష్ణుకుండినులు ఈ చూలదమ్మ ప్రాంతం నుండి చూలదమ్మ ప్రాంతం అయితే ఈ విష్ణుకుండినుల కాలంలోనే మరి బౌద్ధ క్షేత్రం కాస్త శైవ క్షేత్రంగా వెలసి మారిందంటున్నాము. అయితే ఎలా మారిందనడానికి ఇంకా చారిత్రక ఆధారాలు చాలా కావాల్సి ఉంది. అందుకనేసి దాని గురించి నేను కంప్లీట్ రీసెర్చ్ తర్వాత మళ్ళీ మీకు అప్డేషన్ తోటి మీకు ఇస్తాను. ప్రస్తుతానికైతే నాకున్న అప్డేషన్ మీకు ఇస్తున్నాను. అయితే ఈ క్షేత్రం నుండి ఈ క్షేత్రాన్ని విష్ణుకుండినులు మూడు వందల అరవై మూడు వందల డెబ్బై కాలంలో క్రీస్తు శకం మూడు వందల అరవై మూడు వందల డెబ్బై కాలంలో విష్ణుకుండినులు చూలదమ్మ ప్రాంతం నుండి అంటే చూలదమ్మ ప్రాంతాన్ని సులేశ్వరంగా సులేశ్వరంగా మార్చినట్టు సులేశ్వరము. ఈ సులేశ్వరం అనేటి ఈనాటి సలేశ్వరము. ఎందుకంటే సులేశ్వరం సులేష్ సులేశ్వరం అనే ప్రాంతాన్ని అది సులేశ్వరం కాస్త సలేశ్వరంగా మారింది. అయితే ఇంకా వీళ్ళు కూడా ఈ చూ ఇందుకు వీళ్ళు మరి ఈ విష్ణుకుండినులకు సంబంధించినటువంటి ఆధారాలు ఏమున్నాయంటే విష్ణుకుండినుల కాలంలో వాడినటువంటి వాళ్ళవి కూడా ఇటుకలు. ఎందుకంటే బౌద్ధారామాలను బౌద్ధాలయాలను విడిదీలను వాళ్ళు డిస్ట్రాయ్ చేసేసి ఏం చేసినారు, శైవ క్షేత్రంగా మార్చే క్రమంలో వీళ్ళు కొన్ని నిర్మాణాలు కొన్ని శాసనాలు కూడా చేసినారు. తెలుగు శాసనం వేసినారు వీళ్ళు. లింగమయ్య గుడిలో, సలేశ్వర లింగమయ్య గుడిలో తెలుగు శాసనం ఉంది, అది విష్ణుకుండినులకు సంబంధించింది ఉంది. అక్కడ బ్రహ్మలిపిలోని ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి మరొక శాసనం కూడా ఉంది. ఇవి అయితే శాసనాలు ఉన్నాయి, అదేవిధంగా ఇటుకలు కూడా ఉన్నాయి అన్నమాట. అందుకనేసి విష్ణుకుండినుల యొక్క ఇటుకల సైజ్ ఏంటంటే ten by three ten ten by ten by three, అంటే పది ఇంచుల వెడల్పు, పది ఇంచుల పొడవు, అదేవిధంగా పది ఇంచుల హైటు, సారీ మూడు ఇంచుల హైటు గల ఇటుకలు గర్భగుడి నిర్మాణంలో వాడినట్లు తెలుస్తుంది. అందుకనేసి అంటే విష్ణుకుండినులు కూడా ఇక్కడ ఏదో ఒక యాక్టివిటీ, ఏదో ఒక పని చేసి ఉంటారనేది మనకు ప్రస్తావన వస్తుందన్నమాట. అదేవిధంగా ఈ గర్భగుడి యొక్క ఇంకా ఇంకా ప్రధానమైనటువంటి ఆధారం ఏంటంటే ప్రతి కంపెనీకి ఏదైనా మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కంపెనీ తీసుకుంటే దానికి ఒక స్టాంప్ ఉంటుంది, ఒక ముద్ర, స్టాంప్ it means Mudra ఉంటుంది. అదేవిధంగా ఏదైనా ఒక రాజ్యం ఉందంటే దానికి ఒక రాజముద్ర ఉంటుంది. అదేవిధంగా ఈ విష్ణుకుండినులకు కూడా పూలకుండి అనే ఒక రాజముద్ర, పూలకుండి ఆకారంలో ఒక రాజముద్ర ఉండేది. లింగమయ్య గర్భగుడి ముందల పూలకుండి ఉంటుంది అనమాట. పూలకుండి ఆకారంలోనే ఒక నిర్మాణం ఉంటుంది. ఆ నిర్మాణమే విష్ణుకుండినుల యొక్క రాజముద్ర వాళ్ళు ఇక్కడ వ్యవహరించినారు అనడానికి గల మరొక ప్రధానమైనటువంటి ఆధారము. అదేవిధంగా గర్భ గర్భగుడిలోని వీరభద్రుని యొక్క విగ్రహం అనేది నలసర్పణాలతో చేసి చేయడం చేసి ఉంటుంది. అదేవిధంగా కిరీటం లేని వినాయకుడి యొక్క విగ్రహం ఉంటుంది. అదేవిధంగా గంగమ్మ దేవి విగ్రహం కూడా ఇక్కడ ఈ యొక్క లింగమయ్య గుడి గర్భగుడిలో ఉంటుందన్నమాట. ఇంకా చూసినట్లయితే ఈ గుడికి మనం ఇందాక బ్రహ్మలిపి, ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి బ్రహ్మలిపి, ఫస్ట్ విష్ణుకుండినులకు సంబంధించినటువంటి తెలుగు శాసనాలు ఉన్నాయన్నాం కదా. అయితే గుడికి ఎడమ వైపు ఎడమ భాగంలో బ్రహ్మలి బ్రహ్మలిపి ఇక్ష్వాకుల శాసనము, గుడికి కుడివైపు విష్ణుకుండినుల తెలుగు శాసనాలు రెండు కూడా ఉన్నాయి. అదేవిధంగా స్థలం ఇంకొక చిన్న చారిత్రక ఆధారం ఏంటంటే స్థల మహత్యం అనే ఒక తెలుగు కావ్యం, ఈనాటి స్థల మహత్యం అనే ఒక తెలుగు కావ్యంలో కూడా ఈ సలేశ్వరం గురించి కొద్దిగా కం కొద్దిగా కొంచెం సంక్షిప్తంగా వివరించడం జరిగింది. అయితే ఈ యొక్క స్థల మహత్యం అనే తెలుగు కావ్యంలో ఈ సలేశ్వరం గురించి ఏం చెప్పారంటే, సలేశ్వరం యొక్క జలపాతం, సలేశ్వరంలో జలపాతం ఉంటుంది, మల్లెల తీర్థంలో జలపాతం ఉంటుంది, అదేవిధంగా లొద్దిమల్లాయాలు అక్కడ, ఎందుకంటే ఇక్కడ ట్రయాంగిల్లో విగ్రహ పుణ్యక్షేత్రాలు ఉంటున్నాయి శ్రీశైలం కాకుండా. ఇక్కడ సలేశ్వరము, సలేశ్వరం నుండి ఈశాన్య భాగంలో మల్లెల తీర్థము, ఆ కొంత మళ్ళా పశ్చిమ భాగానికి వచ్చినట్లయితే లొద్ది మల్లాయపాలు. అంటే ఈశాన్యము పశ్చిమము, అదే ఈశాన్యము సలేశ్వరం మధ్యలో ఉంటే దానికి ఈశాన్యంగా ఒకటి, పశ్చిమంగా ఒకటి, అట్లా ఈ మూడు. ఇంకొకటి పాపమ్మ తల్లి కూడా విగ్రహం కూడా ఉంటుంది, పాపమ్మ తల్లి కూడా ఉంటుంది ఇదే నల్లమల్ల అడవిలోనే. ఇంకా అదేవిధంగా బుగ్గలింగం అనేది కూడా ఇంకొక లింగాక లింగమయ్య స్వామి అడవిలో భూ అంటే లోయ కాకుండా మామూలు ఉపరితలం పైనే ఉంటుంది. ఇక్కడ ఐదు రకాలైన ఐదు అంటే ఐదు ప్రదేశాలు ఉంటున్నాయి అనమాట. ఒకటి సలేశ్వర లింగమయ్య లోయ, దాని నుంచి ఈశాన్య భాగానికి వెళ్తే లొద్ది అదేంటి ఈ మల్లెల తీర్థము, ఆ సలేశ్వర క్షేత్రం నుంచి పశ్చిమంగా వెళ్తే లొద్ది మల్లయ్య, అదేవిధంగా సౌత్కి వెళ్తే బుగ్గలింగంగా ఉంటుంది. అయితే ఈ స్థల మహత్యమైన తెలుగు కావ్యంలో ఏం చెప్పిందంటే సలేశ్వరము అక్కడ జల ఈ అన్ని ప్రాంతాలలో జలపాతం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ ఐదు భాగాలలో ఈ ఐదు పుణ్యక్షేత్రాలలో కూడా జలపాతం ఉంది, జలం ఉందన్నమాట. సలేశ్వరంలో జలపాతం, మల్లె తీర్థంలో జలపాతం, లొద్దిమలయలో జలపాతం, పాపమ్మ దగ్గర జలగుండం, అదేవిధంగా బుగ్గ బుగ్గలింగం దగ్గర వాటర్ అనేది ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది. ఆక్విఫైర్ అంటాం దీన్ని, ఆక్విఫైర్ నీటి బుగ్గలు అంటాం అనమాట. నీటి బుగ్గలు వాటర్ అనేది స్ప్రింగ్ ఆటోమేటిక్గా అదే బయటకు వచ్చేస్తుంది అనమాట. అంటే ఈ ఐదు ప్రదేశాల్లో వాటర్ ఉన్నాయన్నమాట. అయితే ఈ యొక్క తెలుగు మహత్య కావ్యం కావ్యంలో బుగ్గలింగం గురించి కానీ పాపమ్మ తల్లి గురించి కానీ వివరించలేదు. అయితే ఎందుకంటే మనం ఆ ప్రదేశాల్లో క్షుణ్ణంగా తిరిగినాం కాబట్టి ఈ విషయాలు మనము వివరించడం జరుగుతుంది. ఈ స్థల మహత్యంలోని శ్రీ సలేశ్వరాన్ని రుద్రకుండము, రుద్ర అంటే వాటర్ అనేది పడుతుంది కాబట్టి రుద్రకుండము. అదేవిధంగా ఈశాన్య భాగంలో ఉన్నటువంటి మల్లెల తీర్థాన్ని ఏమన్నాడంటే విష్ణుకుండము.
విష్ణు కుండము. ఈ యొక్క మల్లెల తీర్థం పేరు మీదుగానే వీళ్ళకు వీళ్ళ యొక్క విష్ణు కుండినుల పేరు వచ్చిందనేసి కొంతమంది చరిత్రకారులు చెప్పుకుంటున్నారు. ఈ యొక్క ఈ ప్రదేశాలకు వచ్చి చరిత్రకారులు పూర్తిగా పూర్తి స్థాయిలో చరిత్రక ఆధారాలను సేకరిస్తే అసలు విషయం అనేది బయటపడుతుంది. అదేవిధంగా పశ్చిమాన ఉన్నటువంటి లొద్దిమల్లాయ గుండాన్ని ఏమంటారంటే బ్రహ్మకుండము అని పేర్కొన్నాడు అనమాట. బ్రహ్మకుండము. శ్రీశైలాన్ని సలేశ్వరాన్ని ఏమో రుద్రకుండము, పశ్చి ఈశాన్యంలో ఉన్నటువంటి మల్లెల తీర్థాన్నేమో విష్ణుకుండము, పశ్చిమాన ఉన్నటువంటి లొద్దిమల్లయ్య గుండానేమో బ్రహ్మకుండంగా పేర్కొన్నాడు. అయితే ఇంకా పదమూడవ శతాబ్ద కాలంలోని పాల్కూరికి సోమనాథుడు, పాల్కూరికి సోమ శివపురాణము చాలా చాలా రకాల కావ్యాలు రాసిండు, చాలా కావ్యాలు రాసిండు ఈయన. పాల్కూరికి సోమనాథుడు అనే ఒక రచయిత. ఈయన రచించినటువంటి మల్లికార్జున మహత్యం పండితారాధ్య చరిత్ర, మల్లికార్జునుడి యొక్క పండితారాధ్య చరిత్ర చరిత్రలో శ్రీపర్వత క్షేత్రము మహత్యంలో ఈ సలేశ్వర క్షేత్రం గురించి వివరించిండు. అదేవిధంగా పదిహేడవ శతాబ్దంలోని శివాజీ మహారాజు కూడా ఆ, మన యొక్క సలేశ్వరాన్ని సందర్శించడం జరిగినట్లుగా, అక్కడ కొద్ది రోజులు విడిదికి వచ్చినట్లుగా కొన్ని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. పూర్తి స్థాయి చరిత్ర చరిత్ర కావాలంటే మనం కొద్ది రోజులు ఇంకొంత మనం రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పూర్తి స్థాయి రీసెర్చ్ జరపాల్సిన అవసరం ఉంది. Thank you.
Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని ఆల్ అని పెట్టుకోండి. ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది.